పేరు Swathi, K Swathi, U P S Vilasagar school. ఇది మల్టీపర్పస్ మ్యాథ్స్ కిట్. ఇది దీని పేరు కిడ్స్ మ్యాథ్స్ వరల్డ్. ఇది ఇందులో ఫస్ట్ వన్ సైడ్ క్లాక్ తీసుకున్నాను. ఇది క్లాక్, దీంతో క్లాక్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, యాంగిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇది టీచింగ్ ప్రాసెస్కి కాకుండా పిల్లలకి ఎక్సర్సైజ్ కూడా ఇవ్వచ్చు. ఇవి ఇట్లా లాంగ్ హ్యాండ్, షార్ట్ హ్యాండ్ కూడా మూవ్ అవుతాయి. పిల్లలకి ఒక టైం చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి టైం సెట్ చేయమంటే పిల్లలు సెట్ చేస్తారు. ఇట్లా స్టూడెంట్స్ సెట్ చేస్తారు. ఏ టైం అంటే ఆ టైంని మినిట్స్తో సహా సెట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది నెంబర్ డిస్క్. ఇందులో ones place, ones, tens, hundreds and thousands place వరకు, అంటే సింగిల్ డిజిట్ నుండి అప్ టు ఫోర్ డిజిట్స్ వరకు కూడా నెంబర్ ఫార్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. తర్వాత దీంతో ఈ డిస్క్ ద్వారా ప్లేస్ వాల్యూస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ప్లేస్ వాల్యూ చేంజ్ అవుతుంది ప్లేస్ని బట్టి, కానీ ఫేస్ వాల్యూ చేంజ్ కాదు అనే కాన్సెప్ట్ కూడా ఫార్మేషన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇవి shapes, circle, triangle, rectangle, square, వీటితోని షేప్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది అబాకస్. అబాకస్ ద్వారా ones, tens, hundreds, thousands place వరకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. తర్వాత వన్స్ ప్లేస్ ఎట్లా టెన్స్ ప్లేస్గా కన్వర్ట్ అవుతుంది, tens tens to hundred, hundreds to thousands ఎట్లా కన్వర్ట్ అవుతుంది అనేది స్టూడెంట్స్ ద్వారా ప్రాక్టీస్కి యూజ్ అవుతుంది, ఎక్స్ప్లెనేషన్కి టీచర్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఫ్రాక్షన్ డిస్క్. ఈ ఈ ఫ్రాక్షన్ డిస్క్లో ఈ single one by one fourth part కూడా మనం ఇది సెపరేట్ చేయొచ్చు. సెపరేట్ చేసుకుంటూ టూ బై ఫోర్ అంటే ఎంత ఎంత పార్ట్, తర్వాత త్రీ బై ఫోర్ అంటే ఎంత పార్ట్ అనేది కూడా స్టూడెంట్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాళ్ళు ఎక్సర్సైజ్ ఇస్తే చేయగలుగుతారు. గ్రూప్ యాక్టివిటీ కూడా కండక్ట్ చేయొచ్చు దీని ద్వారా. ఇది ascending order and descending order. Next ఇది బీడ్స్ చైన్. ఈ బీడ్స్ చైన్ ఇందులో నేను ఒక దాదాపు నీళ్ళు ఒక ఫార్టీ బీడ్స్ వరకు తీసుకున్నాను. కావాలనుకుంటే ఇది ఇంకొక సెవెంటీ ఎయిటీ బీడ్స్ వరకు కూడా ఎన్లార్జ్ చేయొచ్చు. ఈ బీడ్స్ చైన్ ద్వారా అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్, డివిజన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. Thank you.